ప్రధాని మోదీ కలగంటున్న వికసిత భారత్ సాధ్యపడాలంటే అన్ని రాష్ట్రాల లక్ష్యాలను నిర్దేశించుకొని పనిచేయాలని మంత్రి కొలుసు పార్థసారథి అభిప్రాయం వ్యక్తం చేశారు. ఇందులో భాగంగానే 2047 స్వర్ణాంధ్ర సాధన కోసం చంద్రబాబు కృషి చేస్తున్నారని గుర్తు చేశారు. రాష్ట్ర విభజన తర్వాత చంద్రబాబు దూరదృష్టితో పనిచేసినప్పటికీ అప్పట్లో అధికారంలోకి వచ్చిన Ycp ప్రభుత్వం ఆ ఆలోచనని కొనసాగించలేదని ఆరోపించారు. గత ప్రభుత్వం రాజకీయ దురుద్దేశంతో అభివృద్ధి పనులకి అడ్డుపడటం కారణంగానే రాష్ట్రం అభివృద్ధి పదంలో వెనుకపడిందని ఆవేదన వ్యక్తం చేశారు. పేదరిక నిర్మూలన లక్ష్యంగా ప్రస్తుత Tdp ప్రభుత్వం పనిచేస్తుందని, గత ప్రభుత్వం చేసిన అప్పులను తీర్చుకుంటూ ప్రజల అభివృద్ధి కోసం కృషి చేస్తుందని తెలిపారు.
ఎంతోమంది మహనీయుల పోరాటం మూలంగా మనం స్వాతంత్రం సంపాదించుకున్న విషయం అందరికీ తెలిసిందే. 2047కి స్వాతంత్రం వచ్చి 100 సంవత్సరాలు పూర్తవుతున్న సందర్భంగా కేంద్ర ప్రభుత్వం వికసిత్ భారత్ 2047 ఒక విజన్ డాక్యుమెంట్ని రిలీజ్ చేసి ఏ విధంగా ఈ దేశాన్ని అభివృద్ధి చేయాలి, ఏ విధంగా ఈ దేశ ఆర్థిక పరిస్థితులను మెరుగుపరచాలి, ఏ విధంగా ఈ ప్రపంచంలోనే 1, 2, 3 పొజిషన్స్లోకి తీసుకువెళ్ళాలి అనే లక్ష్యంతో ఒక డాక్యుమెంట్ రిలీజ్ చేసిన విషయం మనందరికీ తెలిసిందే. మరి భారతదేశం ఆశించిన ఆ స్థానానికి చేరుకోవాలంటే దేశంలోని అన్ని రాష్ట్రాలు కూడా అభివృద్ధి చెందాలి. దేశం యొక్క ఆ విజన్ని, ఆ టార్గెట్స్ రీచ్ అవటానికి రాష్ట్రాలు కూడా ఒక టార్గెట్ని ఫిక్స్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. మరి దాంట్లో భాగంగానే మన ప్రీతమ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు 2047కి స్వర్ణాంధ్ర 2047 అని, అదేవిధంగా ఈ 5 సంవత్సరాల్లో కూడా ఏ విధంగా అభివృద్ధి చెందాలని టార్గెట్స్ నిర్ణయించడం జరిగిందని చెప్పేసి మీ అందరికీ సవినయంగా మనవి చేస్తా ఉన్నాను. దురదృష్టం ఏంటంటే మన రాష్ట్రం మన ఆకాంక్షలకి వ్యతిరేకంగా మనం దాదాపు 50 సంవత్సరాలు 60 సంవత్సరాలు కష్టపడిన దాన్ని వదులుకోవాల్సిన పరిస్థితి రావటం, మరి AndhraPradesh విడిపోవటం మనందరికీ తెలిసిన విషయమే. అప్పుడు హైదరాబాద్ మన రాజధాని అని, ఇదంతా మన రాష్ట్రం అని, ఈ ప్రాంతాల నుంచి కూడా చాలామంది వెళ్ళి ఉపాధి కోసం కానివ్వండి, లేకపోతే వ్యాపారం కోసం కానివ్వండి, హైదరాబాద్ వెళ్ళి ఎక్కువగా పెట్టుబడులు అక్కడ పెట్టిన పరిస్థితుల్లో విభజించబడిన తర్వాత కొంత సెట్బ్యాక్ ఈ మిగిలిన AndhraPradesh కి వచ్చిన విషయం అందరూ కూడా తెలిసిందే. తర్వాత విభజించబడిన తర్వాత ముఖ్యమంత్రిగా వచ్చిన చంద్రబాబు నాయుడు గారు మరి ఒక విజన్తో ఏ విధంగా అయితే హైదరాబాద్ని ప్రపంచ పటంలో గుర్తించబడ్డ ప్రదేశంగా చేశారో అదేవిధంగా ఒక విజన్తో ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేయాలి, వరల్డ్ క్లాస్ క్యాపిటల్ని అభివృద్ధి చేయాలి, ఈ రాష్ట్ర అగ్రికల్చర్ రాష్ట్రానికి జీవనాడైనటువంటి పోలవరాన్ని పూర్తి చేయాలి, రాష్ట్రాన్ని పారిశ్రామికంగా సాఫ్ట్వేర్ రంగంలో అభివృద్ధి చేయాలని చెప్పేసి చాలా దూరదృష్టితో చాలా విజన్తో 5 సంవత్సరాలు పనిచేసిన విషయం మనకు తెలిసిందే. దురదృష్టవశాత్తు ప్రజలకి సింక్ కాకపోతాం కానివ్వండి, మరి ఏ కారణం చేతైనా సరే మరి 2019లో కొత్త ప్రభుత్వం వచ్చింది, వేరే ప్రభుత్వం వచ్చింది. ఆ ప్రభుత్వం కూడా మన ప్రియతమ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన విజన్ని లేకపోతే ఆలోచనల్ని కొనసాగించినట్లయితే, లేదు అప్పుడు ప్రారంభించబడిన అభివృద్ధి కార్యక్రమాలు కొనసాగించబడినట్లయితే ఈ రాష్ట్ర పరిస్థితి ఇంకా మెరుగ్గా ఉండేదని చెప్పేసి అందరూ భావిస్తున్న విషయం మనకు తెలుసు. ఎందుకంటే ఇటీవల ఎన్నికల్లో కూడా ఆ భావన చాలా ప్రస్ఫుటంగా కనపడిన విషయం కూడా మనం గమనించాం. ఏ ప్రాజెక్ట్ని కేవలం రాజకీయ దురుద్దేశంతో జరుగుతున్న అభివృద్ధిని మనం చరిత్రలో చాలా ముఖ్యమంత్రుల్ని, చాలా ప్రభుత్వాలు మార్పులు చూసాం. తర్వాత జనతా ప్రభుత్వం రానివ్వండి, లేతే బీజేపీ ప్రభుత్వం రానివ్వండి, ఆ అభివృద్ధిని, ఆ ఆలోచనని కొనసాగించి ఆలోచనలు ఏదైనా తప్పు ఉంటే వాటిని కరెక్ట్ చేస్తూ కొత్తగా వచ్చిన ప్రభుత్వం యొక్క ఆలోచనల్ని కార్యరూపం చేయడానికి ప్రయత్నం చేశారు తప్పితే రాజకీయ కక్షతో గత ప్రభుత్వం చేసిన వాటిని ఆపేసేయాలి అనే ఆలోచనతో ఏ ప్రభుత్వం కూడా పనిచేసినట్లయితే మనకైతే తెలియదు. కానీ గత ప్రభుత్వంలో కేవలం రాజకీయ దురుద్దేశంతో ఈ రాష్ట్రాన్ని పూర్తిగా ఆర్థికంగా కానివ్వండి, అభివృద్ధి పరంగా కానివ్వండి, అన్ని రంగాల్లో కూడా కుదేలైపోయేటట్లు చేసిన విషయం మనందరం కూడా అనుభవిస్తూ ఉన్నాం.